బీసీ ఉద్యమ నాయకులకు అందరికీ కూడా వందనాలు. నా పేరు పెండెం లక్ష్మణ్, భారతీయ జనతా పార్టీ ఓబీసీ నాయకుడు. తెలంగాణ బీసీ ఉద్యమ నాయకులారా, నిన్న జాగృతి అధ్యక్షురాలు కవిత గారు పత్రికల ముందు, టీవీల ముందు వచ్చి ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్ను బేషరతుగా తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే బీసీల యొక్క కులగణన జరిగినప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు? తెలంగాణలో బీసీల కులగణన కరెక్ట్ జరిగిందా లేదా తెలంగాణ సమాజానికి నువ్వు తెలియజేయవలసిన అవసరం ఉన్నది. తెలంగాణలో హైదరాబాద్ నగరం చుట్టుముట్టు ఉన్నటువంటి ప్రాంతాలలో అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఇరవై అంతస్తుల అపార్ట్మెంట్లలో ఎక్కడ పూర్తిగా కులగణన జరిగింది నీకేమైనా తెలుసా? గ్రామీణ ప్రాంతాలలో కులగణన జరిగింది తెలుసా? తెలంగాణ ప్రభుత్వము బీసీలను మోసం చేయడానికి రాబోయేటువంటి స్థానిక ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఈ కులగణన తప్పుడు తలకాగా చేసినటువంటిది కులగణన. కాబట్టి బీసీ నాయకులారా, నలభై రెండు శాతానికి మనం ఒప్పుకోనే లేదు. ఎప్పుడైతే పూర్తి స్థాయిలో కులగణన జరిగితే, కరెక్ట్ జరిగితే దాన్ని మనం ఒప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. నలభై రెండు శాతంలో ముస్లింలకు పది శాతం ఇస్తాడు. కవిత గారు దీనికి మద్దతు తెలుపుతున్నావా లేకపోతే బీసీలకు పట్టున ఉంటావా? జవాబు చెప్పవలసిన అవసరం ఉన్నది. నలభై రెండు శాతంలో నుంచి ముస్లింలకు పది శాతం ఇస్తాంటున్నారు. ఎక్కడెక్కడి వచ్చింది ఈ పది శాతాన్ని ఇవ్వడానికి? కాబట్టి తెలంగాణలో బీసీలను మోసం చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమం అప్పుడు బీసీలు సంపన్న వర్గాలు కూడా ఉద్యమంలో పాల్గొన్నారు. బంగారు తెలంగాణ తెస్తామని మాట ఇచ్చినటువంటి మీరు, మీ నాయన, కానీ తెలంగాణ తాగుబోతుల తెలంగాణగా తయారు చేసినటువంటి మీరు విద్యాపరంగా ఎక్కడనైనా తెలంగాణ అభివృద్ధి చేసిరా మీరు? తెలంగాణలో ఎక్కడ పడితే అక్కడ జనరల్ స్టోర్లలో మందు అమ్మేటువంటి విధానంలో తాగుబోతు తెలంగాణ చేసింది మీరు కాదా? కాబట్టి నీకు లిక్కర్ స్కామ్ అయితే ముద్ర ఉన్నదో దాన్ని తొలగించుకున్న తర్వాత బీసీల ఉద్యమానికి నువ్వు రా, కానీ బీసీల పక్షాన నువ్వు ఏమైనా కించపరిచి మాట్లాడితే నీ ఇంటి ముందు వాళ్తారు అందరూ. నువ్వు ఏదైతే అన్నావో మీ ఇంటి ముందుకు వచ్చి ఇంట్లో నుంచి కీడ్చి కొడతామన్నావు. కానీ బీసీలు నీకు ఓట్లేయాలి, బీసీలు నేను గెలిపించాలి, మిమ్మల్ని నాయకురాలు వేయడానికి మేము తన్నుదినకే. కాబట్టి కవిత గారు నోరు అదుపులో పెట్టుకొని ఇప్పటికైనా బీసీ నాయకులకు క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నాను.